Welcome to D77 news. Nirmal జిల్లా బాసర మండలం కౌటా గ్రామ రెవెన్యూ శివారులో వర్షాల ప్రభావంతో నీట మునిగిన పొలాలు, వరి, సోయాబీన్ వందల ఎకరాల్లో మునిగిపోవడంతో రైతులు ఆవేదన చెందుతున్నారు. వెంటనే ప్రభుత్వం స్పందించి ఆదుకోవాలని, పంట నష్ట పరిహారం ఇవ్వాలని కోరుతున్న రైతులు ఇప్పటికైనా స్పందించి అధికారులు వెంటనే వచ్చి పొలాలను చూడాలని కోరుతున్న రైతాంగం వెంటనే జిల్లా కలెక్టర్ మరియు స్థానిక ఎమ్మెల్యే స్పందించాలని కోరుతున్న ప్రజలు.
బాసర మండలం, జిల్లా నిర్మల్ సార్. కొన్ని 200, 300 ఎకరాల భూమి మునిగింది సార్ మాది. దయచేసి తెలంగాణ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. అదేవిధంగా మేము రైతులు ఈ భూమి మీదనే ఆధారపడి ఉన్నాం సార్. ఎటువంటి మాకు ఉపాధి హామీ లేదు సార్. ఒక 405 ఎకరాల భూమి మునిగిపోయింది సార్. దయచేసి రేవంత్ రెడ్డి గారు మాకు సహకరించాలని కోరుకుంటున్నాం. లేకుంటే మాకు నష్టపరిహారం రాకుంటే ఇప్పటి వరకు ఎవ్వరు కూడా రాలే, ఎమ్మెల్యే గారు రాలే, ఎవరైనా తహసీల్దార్ కూడా రాలే, ఎంఆర్ఓ కూడా రాలే. ఇంత ఊరు దగ్గర నీళ్ళు వస్తుంది. సెక్రటరీ కూడా రాలే, గ్రామ పంచాయతీ సెక్రటరీ కూడా రాలేదు సార్. ఇంకొకటి సార్, మాకు నష్టపరిహారం రాకుంటే మేము ఆందోళన చేస్తానని కోరుతున్నాం. ఏమున్నది సార్, ఇగో మొత్తం ఏం లేదు సార్ మాకు.
చావడం తప్ప ఏం లేదు మళ్ళా అక్కడ.
నమస్కారం.